అయిన దేవునికి వ్యతిరేకంగా మనం జీవించకూడదు. పుట్టించిన వాడే నాకు అవసరం లేదంటే, సృష్టించిన సృష్టికర్తతోనే మాకు పని లేదంటే ఊరుకుంటాడు ఆయన? చెప్పండి. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ పట్టణాన్ని ఏం చేసింది? కాల్చి వేసింది. ప్రియులారా, ఎంత భయంకరమైన నష్టం, ఎంత భయంకరమైనటువంటి నాశనం అక్కడ జరిగిందో ఒకసారి చూడండి.
కొన్ని వేల ఎకరాలు
దేవుని బిడ్డలారా, కొన్ని కోట్ల విలువ చేసేటువంటి భవంతులు, ఆస్తులు అన్నీ కూడా, ఖరీదైన కార్లు అన్నీ కూడా ఏమైపోయాయంటే ఖాళీ బూడిదైపోయినాయి. ఈరోజు మనకి దేవుడు కావాలా వద్దా చెప్పండి? మీరు చెప్పండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు దేవుడు కావాలా వద్దా?
కావాలి.
అమ్మా కావాలి.
కావాలి.
దేవుడు వద్దంటే కుదరదు. ఆయన మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, మనం ఆయన వారము. ఆయన మనల్ని పుట్టిస్తే, ఆయన మనల్ని కలుగు చేస్తే, ఆయన మనకి జీవం పోస్తే, ఆయన మనల్ని పోషిస్తుంటే, ఆయన మనల్ని బ్రతికిస్తుంటే, ఆయన మనకి బట్టలు ఇచ్చి, ఆయనకు మన ఇల్లు ఇచ్చి, ఆయన మనకి ఆహారం ఇచ్చి, ఆయన మనకి నీళ్లు ఇచ్చి, ఆయన మనకు కుటుంబాన్ని ఇచ్చి కాపాడుతూ పోషిస్తూ సంరక్షిస్తూ వస్తుంటే నాకు ఆయనే అవసరం లేదు అంటే ఆయన ఊరుకుంటాడా చెప్పండి? ఊరుకోడు, చూస్తూ ఉంటాడు. కనుక ప్రియ దేవుని సంగమా, జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన దినాన్న ప్రతి వారికి దేవుడు అవసరం, ప్రతి వారికి దేవుడు అవసరం. దేవుడు లేకుండా ఎవరు జీవించలేరు. దేవుడు లేకుండా, దేవుని కృప లేకుండా ఎవరు బ్రతకలేరు. నువ్వు బ్రతకాలంటే దేవుని కృప ఉండాలి. నువ్వు జీవించాలంటే దేవుని కృప ఉండాలి. నీకు ఆరోగ్యం కావాలంటే దేవుని కృప ఉండాలి. నువ్వు పోషించబడాలంటే దేవుని కృప. నీ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి స్థాయికి నువ్వు వెళ్ళాలి అంటే దానిలో కూడా ఏముండాలి? దేవుని కృప ఉండాలి. దేవుని కృప లేకుండా నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి, నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి, మంచి వ్యాపారంలో అభివృద్ధి కావాలి, నా జీవితంలో నాకు అది కావాలి, ఇది కావాలి అంటే అసలు దేవుని కృప లేకుండా నువ్వేం పొందుకుంటావు? ఏదైనా నీకు కావాలి అంటే అది దాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు నీకు ఉండాలిగా, దేవుడి సహాయం నీకు ఉండాలిగా, దేవుని కృప నీకు ఉండాలిగా. ఆ దేవుని కృపే లేకపోతే మనం ఎలా పొందుకోగలం? ఇక మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనం గొప్ప దేవుని కలిగి ఉన్నాం. చెప్పండి, మనం ఎలాంటి దేవుని కలిగి ఉన్నాం? గొప్ప దేవుని కలిగి ఉన్నాం. ఎందుకంటే ఆయన మనకు సహాయం చేయ దేవుడు అంట. ఆయన ఎవరు చెప్పండి? సహాయం చేయ దేవుడు.